Hi friends, welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను సమ్మర్ స్పెషల్ ఐటమ్ సగ్గుబియ్యంతో బియ్యపిండి వడియాలండి. ఈ వడియాలు ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటాయి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇక్కడ మనం పర్ఫెక్ట్ రేషియోలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఈ వడియాల్ని పెట్టుకున్నామంటే పల్చగా, ట్రాన్స్పరెంట్గా చాలా బాగా వస్తాయండి. ఓకే, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు వడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక చెంబు బియ్యం పిండిని తీసుకున్నాను. మీరు బయట నుంచి మార్కెట్లో దొరుకుతుంది కదండి, ఆ బియ్యం పిండి అయినా పర్వాలేదు, లేదంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి అయినా పర్వాలేదు. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇది అప్రాక్సిమేట్గా హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఒక పది నుంచి పదిహేను పండు మిర్చిని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని తీసుకున్నానండి. ఇక్కడ నేను కల్లుప్పుని తీసుకున్నానండి, నార్మల్ ఉప్పు కాకుండా. ఈ పండు మిర్చిని, జీలకర్రని చిన్న మిక్సీ జార్లో యాడ్ చేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్నట్లు. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి బియ్యపిండిని వేయండి. నేను ఇక్కడ ఒక చెంబు బియ్యపిండిని తీసుకున్నాను కదండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని మీరు పిండిని తీసుకోండి. దానికి తగ్గ కొలతలో వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పిండిని వేసిన తర్వాత ఒక చెంబు వాటర్ని తీసుకొని ఈ పిండిని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం పిండిని ఇలా కలుపుకోకుండా డైరెక్ట్గా ఎసర్లో వేసేసామంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకని ఈ విధంగా స్లరీ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చెంబు వాటర్ని మాత్రమే ఇక్కడ మనం యూజ్ చేసాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోండి. అలాగే టూ టు త్రీ కప్స్ దాకా వాటర్ని వేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మనం సగ్గుబియ్యాన్ని ఎసర్లో వేసి ఉడికించవచ్చండి, కానీ చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకని నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. తర్వాత పిండిని ఉడికించుకోవడానికి అడుగు మందంగా ఉండే అల్యూమినియం గిన్నెను తీసుకోండి. అందులోకి ఏడు చెంబుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఒక చెంబు పిండికి ఎనిమిది చెంబుల వాటర్ని తీసుకోవాలండి. ఒక చెంబు మనం బియ్యపిండి కలుపుకునేటప్పుడు యూజ్ చేసాం కదా, ఇప్పుడు ఎసరు పెట్టుకోవడానికి ఏడు చెంబులు తీసుకోవాలన్నమాట. ఇలా వాటర్ని తీసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా కొలుచుకొని తీసుకోవాలండి. మనం పిండిని ఎలా మెజర్ చేసి తీసుకున్నామో వాటర్ని కూడా సేమ్ అదే విధంగా మెజర్ చేస్తూ తీసుకోవాలి, లేదంటే పిండి గట్టి పడిపోతుంది. తర్వాత వాటర్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి మరిగించండి. ఈలోపు సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయింది కదండి, దీనిని పక్కన పెట్టి ఉంచండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి బియ్యం పిండి, ఆ పిండిని ఈ విధంగా ఒక చేత్తో యాడ్ చేసుకుంటూ ఒక చేత్తో మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ మేము ఎక్కువ మొత్తంలో వడియాల్ని పెట్టుకోవడం కోసం కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసుకున్నామండి. మొత్తం బియ్యం పిండి అంతటిని బాయిల్ అవుతున్న వాటర్లోకి వేసేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని వేసిన తర్వాత మ్యాక్సిమం కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా పిండంతా వాటర్లో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర పండుమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి కన్నా పండుమిర్చి అయితే చాలా బాగుంటుందండి వడియాల్లోకి. తర్వాత అందులోకే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు కారం వద్దనుకునేటట్టయితే మిరియాల పొడిని తీసుకోండి. ఇలా కారం వేయటం వల్ల కాస్త వడియాలు రెడ్ కలర్గా ఉంటాయి. తెల్లగా ఉండాలనుకుంటే మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని యాడ్ చేసుకోండి. వడియాల్లో ఎప్పుడూ సాల్ట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా దగ్గరే ఉంటూ మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి ఈ విధంగా ఉడకడానికి. ఇక్కడ మనం పిండిని సరిగా ఉడికించకపోయినట్లయితే వడియం ఎండిన తర్వాత తీసేటప్పుడు విరిగిపోతూ ఉంటుందండి. మనం వేసిన షేప్లో రాదనమాట. అందుకని ఈ స్టేజ్లోనే దగ్గరే ఉంటూ మనం చూసుకుంటూ ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి పిండి కుక్ అయిపోయిందని తెలియడానికి ఏంటంటే మనం కాస్త చేత్తో టచ్ చేసి చూసామంటే పిండి జిగురుతనం వస్తుందండి. అలా అన్నా తెలుసుకోవచ్చు. లేదంటే ఇక్కడ చూసారు కదా, పిండి ఈ విధంగా ఉడుకుతూ ఒక పక్కకి మనకి గంజి పైన మేగడ ఏ విధంగా అయితే కడుతుందో ఒక పక్కకి కడుతూ ఉంటుందండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తెలుస్తుంది. అదే మనకి పిండి ఉడికిపోయినట్లు అర్థం అన్నమాట. అప్పుడు స్టవ్ మించి పిండిని దించేసేయాలండి. మనం ఎక్కడైతే వడియాలు పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ దళసరి ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా కాటన్ క్లాత్ని కానీ తీసుకుని దాని మీద మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వడియాలు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం పిండి చల్లారేలోపే వడియాలను పెట్టేసేయాలండి, లేదంటే చిక్కబడిపోతుంది. సగ్గుబియ్యం యూజ్ చేసాం కదా, అందుకని తొందరగా చిక్కబడిపోతుంది అన్నమాట పిండి. ఇక్కడ క్లాత్ని యూజ్ చేసినట్టయితే క్లాత్ని తడిపి అప్పుడు వడియాలను పెట్టుకోవాలండి, లేదంటే తీసేటప్పుడు సరిగా రాదు. అలాగే ఎండిపోయిన తర్వాత తీసేటప్పుడు కూడా వడియాల్ని బ్యాక్ సైడ్కి తిప్పి కాస్త తడిపి అప్పుడు తీసినట్లయితే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కవర్ మీద వేసినట్లయితే వాటంతట అవే వచ్చేస్తాయండి, మనం ఏం చేయక్కర్లేదు. అదేవిధంగా వడియాల కోసం కవర్ని తీసుకునేటప్పుడు కూడా దళసరిగా ఉండే కవర్ని తీసుకోవాలండి. పల్చగా ఉన్నది తీసుకున్నారంటే పిండి వేడికి ఆ కవర్ వడియానికి అంటుకుపోతుంది. కాబట్టి దళసరిగా ఉండేదైతేనే బెస్ట్ మాట. ఇలా వడియాలన్నింటినీ పెట్టేసిన తర్వాత మంచి ఎండలో ఒక రోజంతా ఎండనివ్వాలండి. మే నెలలో అయితే ఒక రోజులోనే ఎండిపోతాయి, లేదంటే టూ డేస్ పడుతుందండి. ఎండిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా వచ్చేస్తాయండి ప్లాస్టిక్ కవర్ మీద వేసినట్లయితే.
ఈ వడియాల్ని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులోనే మనం పెసరపప్పుని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నువ్వుల్ని యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం, దేన్నైనా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో అలాంటి వాటిని కూడా నేను షేర్ చేసుకుంటాను. ఇవి ఒకరోజు మాత్రమే ఎండలో ఎండిన వడియాలండి. వీటిని ఈ విధంగా సపరేట్ చేసిన తర్వాత మరలా మరుసటి రోజు తీసుకెళ్ళి ఎండలో ఉంచాలి. అలా ఎండలో ఉంచిన తర్వాత చూసారు కదండి, ఈ విధంగా రెడీ అవుతాయి అన్నమాట వడియాలు. ఇక్కడ వడియాలు పల్చగా రావాలన్నా లేదా దళసరిగా రావాలన్నా మనం పిండిని ప్రిపేర్ చేసుకున్న దాన్ని బట్టే ఆధారపడి ఉంటుందండి. మనం ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే అంత పల్చగా వడియాలు వస్తాయి. ఇప్పుడు వీటిని మనం వేయించుకొని చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే వడియాల్ని వేయాలండి. లేదంటే saggubiyyam vadiyalu ఆయిల్ని పీల్చేస్తాయి. ఇక్కడ మనం కారాన్ని యూజ్ చేసాం కాబట్టి ఎండిన తర్వాత వడియాలు కాస్త ఎరుపుగా కనిపిస్తాయండి. కానీ వేయించుకున్న తర్వాత తెల్లగా పువ్వుల్లా వచ్చేస్తాయి. చూసారు కదండి ఎంత చక్కగా వడియాలు వేగినాయో. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.